శ్రీకాళహస్తిలోని జై హింద్పురం అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్వాడా కార్యక్రమాన్ని సిడిపిఓ శాంతిదుర్గ, గ్రేడ్ వన్ సూపర్వైజర్ హరిత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గర్భిణులు, బాలింతలకు చిరుధాన్యాలపై అవగాహన కల్పించారు. పోషకాహార విలువలు, మహిళలకు చిరుధాన్యాల వల్ల అందే పోషక విలువలను వివరించారు. పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలు తీసుకోవడం వలన కలిగే ప్రయోజనాల గురించి క్లుప్తంగా వివరించారు. ప్రతి ఒక్క మహిళ రాగులు, సజ్జలు, కొర్రలు మొదలగు తృణధాన్యాలలో ఐరన్, పిండి పదార్థాలు అధికంగా లభిస్తాయని వాటిని తీసుకోవాలని తెలిపారు. చిరుధాన్యాలను తప్పనిసరిగా మహిళలందరూ స్వీకరించి ఆరోగ్యంగా ఉండాలని తెలిపారు. గర్భిణులు, బాలింతలు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రంలో తమకు అమూల్యమైన సలహాలు, సూచనలు అందజేస్తున్నారని, ఆరోగ్య పోషక విలువలు, గర్భిణులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తగు చర్యల గురించి తెలియజేస్తున్నారని, ప్రతి నెల రెండు పర్యాయాలు పోషక విలువలు అందజేసే పౌష్టికాహారాన్ని అందజేస్తున్నారని, కేంద్ర ప్రభుత్వం నుంచి తమకు వచ్చే ప్రతి లబ్ధిని తమకు చేకూరుస్తున్నారని, ఇంతటి గొప్ప పథకాన్ని అమలుపరుస్తున్న ప్రధానమంత్రి మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు స్వర్ణ, స్వరాజ్యలక్ష్మి, హెల్పర్ ప్రమీల, గర్భవతులు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.